సో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన కసరత్తు అయితే జరుగుతూనే ఉంది. ఎంపీటీసీ స్థానాలన్నీ జెడ్పీటీసీ స్థానాలన్నీ అనే లెక్క కూడా అయిపోయింది. మరోవైపు బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఆర్డినెన్స్ కూడా గవర్నర్ దగ్గరికి వెళ్ళింది ఫైల్ నిన్న. సో దాని మీద కూడా నిర్ణయం రాబోతోంది. నిర్ణయం సానుకూలంగా వస్తే ఒక రకంగా, ప్రతికూలంగా వస్తే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ కూడా స్పందించడానికి అయితే సిద్ధంగా ఉంది. 25 తారీఖు నాడు కేబినెట్ భేటీ ఉందట. సో ఈ లోపల అనుమతి వస్తే ఏం చేయాలి, రాకపోతే ఏం చేయాలనే దాని మీద కూడా 25 తారీఖు నాడు నిర్ణయం జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు 5 విడతలలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని కూడా నిర్ణయించారట. సో ఎక్కువ విడతలలో నిర్వహించాలనుకుంటారట, ఎందుకంటే వర్షాకాలం శాంతి భద్రతల దృష్ట్యా 5 విడతలలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నారట. అందుకు అనుగుణంగా షెడ్యూల్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆలోచన ఒక్కో దశకు 2 నుంచి 3 రోజుల గ్యాప్. సో ఒక్క దశ నుంచి 2 నుంచి 3 రోజుల గ్యాప్ అయితే ఉండబోతోంది. దీంట్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఎలా నిర్వహించబోతారో ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను 5 విడతల్లో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయితే ఆలోచిస్తోంది. వర్షాకాలం శాంతి భద్రతలు, గిరిజన ప్రాంతాలకు పోలింగ్ సిబ్బంది వెళ్లడం, పోలింగ్ మెటీరియల్ తరలించడం తదితరాలను దృష్టిలో ఉంచుకొని సమాలోచనలు చేస్తున్నట్టు తెలిసింది. 2019లో ఎన్నికలను 3 దశలు నిర్వహించారు. అప్పుడు వేసవి కారణంగా 3 విడతల్లో నిర్వహించగలిగారని, కానీ ఇప్పుడు వర్షాకాలం అయినందున ఎదురయ్యే ఇబ్బందులు, అవాంతరాలను ముందుగానే అంచనా వేసి ఒక అవగాహనకు వచ్చినట్టు సమాచారం. ప్రభుత్వం రిజర్వేషన్ల సమాచారం ఇవ్వగానే ఎన్నికలకు సిద్ధమయ్యేందుకు ప్రణాళికలు రచిస్తోంది. పోలింగ్ స్టేషన్లు, ఓటర్ జాబితాను ఇప్పటికే ఎన్నికల కమిషన్ అధికారులు అయితే సిద్ధం చేశారు. సో పోలింగ్ స్టేషన్లు ఖరారు అయిపోయినాయి, పోలింగ్ సంబంధించిన మొత్తం ఓటర్ల జాబితా కూడా సిద్ధమైపోయింది, అంతా అడిగిన ఉన్నారు. అయితే ఈ వర్షాలు పడితే ప్రతికూలమైన వాతావరణం ఉంటే కొంత అటు ఇటుగా 5 విడతలలో ప్లాన్ చేసుకుంటే ఏంటంటే కొంచెం వెనక ముందైనా ఈ విడతలో జరిగినటువంటి ఎన్నికలలో ఏదైనా ఏదో కొన్ని గ్రామాలు, అన్ని గ్రామాలలో అన్ని ఏరియాలలో సమస్యలు రావు. కొన్ని సమస్యలు ఏమైనా వస్తే మళ్ళీ పోలింగ్ నిర్వహించడానికి అవకాశం దక్కుతుంది. కాబట్టి 5 విడతలలో ఎన్నికలు నిర్వహించాలని అయితే ఎన్నికల కమిషన్ భావిస్తోంది. 5 విడతల్లో ఎన్నికలు నిర్వహించడం ద్వారా పోలింగ్ సిబ్బంది, పోలీసులను తరలించడం సులువు అవుతుందని, పర్యవేక్షణలోనూ ఎలాంటి ఇబ్బందులు ఉండదని భావిస్తున్నారు. వర్షాకాలం అయినందున వర్షం కురిస్తే రవాణాకు, ఓటింగ్కు ఇబ్బంది లేకుండా ఉండాలని ఈ నిర్ణయానికి అయితే వచ్చినట్టు సమాచారం. సో పోలీస్ పవర్ని, ఎన్నికల సిబ్బందిని మూవ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. 5 విడతలు అనేది మంచి గుడ్ ఆప్షన్. ఒక్కో దశకు 2 నుంచి 3 రోజుల గ్యాప్. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నాటి నుంచి పోలింగ్ వరకు మధ్య ప్రక్రియను పూర్తి చేసేందుకు 15 రోజుల ప్రక్రియకు ప్లాన్ చేస్తున్నారట. సమయం అవసరం. 2019 ఎన్నికల సమయంలో ఒక్కో దశకు 4 రోజులు గ్యాప్ ఇచ్చారట. ఎన్ని? 4 రోజులు 2019 ఎన్నికలప్పుడు. కానీ ఈసారి 2 నుంచి 3 రోజులు మాత్రమే ఇవ్వాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రభుత్వం రిజర్వేషన్ల సమాచారం ఇచ్చాక పోలీస్ అధికారులతో సమావేశమై తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ రెండు ఎన్నికలకు ఒకే రోజు పోలింగ్ జరగనుంది. అనంతరం సర్పంచ్ ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు. ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఒకే రోజు జరుగుతుంది. తర్వాత అనంతరం సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అండ్ ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మనం ఒకసారి అసలు ఏ ఏ పార్టీ ఎలా గెలవబోతుందని మనం విశ్లేషణ కూడా చేసినాం.
ఇగో గవర్నర్ వద్దకు బీసీ ఆర్డినెన్స్, పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణ, రాజ్భవన్ కు చేరిన ఫైల్, జిష్ణుదేవ్ వర్మ నిర్ణయంపై ఉత్కంఠ అని చెప్పేసి మనం దీంట్లో చెప్పుకున్నాం కదా. గవర్నర్ దగ్గరికి అయితే ఈ ఆర్డినెన్స్ ఫైల్ అయితే పోయిందట.